ఇరవై అధ్యాయము. పురంజ పురంజయుడు దురాచారుడు ఏ విధంగా అయినాడనేటువంటి విషయాన్ని ఈరోజు కార్తీక పురాణము చెబుతూ ఉన్నది. ఇరవై అధ్యాయము ప్రారంభ. ఓ జనక మహారాజా, చాతుర్మాస వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలనని కోరిక కలుగుతున్నది. ఈ వ్రత మహత్యమును ఇంకనూ విశేషములు కలవా అను సంశయము కూడా కలుగుతున్నది. ఈ యొక్క నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములు వినిపించి నన్ను కృతాత్మునిగా చేయవలసిందిగా కోరుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్నటువంటి వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మహాత్యమును గురించి అగస్త్య మహామునికి అత్రి మహాముని జరిగినటువంటి ప్రసంగం ఒకటి ఉన్నది, దాన్ని వివరించదను ఆలకించమని ఆ కథ విధానమును ఈ విధంగా వివరిస్తూ ఉన్నాడు. పూర్వం ఒక సమయాన అగస్త్య మహర్షి అత్రి మహర్షిని కాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశమయందు పుట్టినావు కదా, కార్తీక మాస మహత్యము నీకు ఆ మూలాగ్రముగా తెలియను కానా, దాన్ని నాకు వినిపించండి మహానుభావ అని కోరుతూ ఉన్నాడు. అంతటా అత్రి మహాముని, కుంభ సంభవ, నీవు అడిగినటువంటి ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరం కూడా నుత్తమహమైంది. కార్తీక మాసముతో సమానమైనటువంటి మాసము, వేదముతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు కోటి సంపద లేదు. అది సంపద గలవాడు ఎవడయ్యా అంటే సంపూర్ణమైన ఆరోగ్యవంతుడే చాలా సంపద గలవాడు. కోట్లు వందల కోట్లు ఉన్నా కూడా వాడు సంపద గలవాడు మాత్రం కాదు. మంచి మనసు కలిగిన వాడు, సంపూర్ణమైన ఆరోగ్యవంతుడు మాత్రమే కోటాన కోటీశ్వరుడు అవుతాడు. సంపదతో ఏది కూడా మనం కొనలేము. ఏ మానవుడైనా అటులనే శ్రీమన్నారాయణ కంటే వేరే దేవుడు లేడు.
ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల యొక్క ఆలయముందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలములు అపారము. ఇందుకొక ఇతిహాసం ఉంటుంది, అది వినిపిస్తాను నాయన వినుమని చెప్తున్నాడు. కార్తీక మాసం లోపల శ్రీమన్నారాయణ కూడా పూజించడము చాలా ఉత్తమమైనది. ఏ మానవుడైతే కార్తీక మాసము లోపల నది స్నానము చేస్తారో, శివకేశవుల యొక్క ఆలయముందు దీపారాధన చేస్తారో, శివుడు కేశవుడు హరిహర వారి దేవాలయాలందు దీప దీప దీపాన్ని వెలిగిస్తారో ఆ యొక్క ఫలాలు ఫలములు అనేవి చాలా అపారకరంగా ఉంటాయి. ఎందుకో దానికి ఒక ఇతిహాసం కూడా ఉన్నది. ఆ ఇతిహాసాన్ని కూడా వినిపిస్తాను ఆయన వినని చెప్తున్నాడు. త్రేతాయుగమున పురంజయుడు సూర్యవంశపు మహారాజు అయోధ్య నగరమునకు రాజధానిగా చేసుకొని రాజ్యమేలుతూ ఉన్నాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ప్రజలకెట్టి ఆపద వచ్చినా కూడా ఇలాంటి ఆపద రాకుండా పాలించుతూ ఉన్నాడు. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేత రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభి అయి చోరులను చేరజేసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చే ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతాహులు చేయుచుండెను. ఇటులా కొంతకాలము జరగక అతని యొక్క దౌర్జన్యములు నలుదిక్కులా వ్యాపించను. ఆ వార్త కాంబోజ టెంకాన కుంకార కళింగాది రాజుల చెవుల పడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకొని రథ గజ తురగ పదాది సైన్య బలానుతులై రహస్య మార్గం వెంట అయోధ్య నగరానికి వచ్చేసి ఆ యొక్క అయోధ్య నగరాన్ని ముట్టడించారు. నలువైపులా శిబిరములు నిర్మించుకొని నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధమైనారు. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలె తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసంపన్నుడై ఉండెను. అయినను ఎదుటి ఎదుటి పక్షము వారిగా బలానుకులుగా తాను బలహీనుడుగా ఉండుట విచారించి ఏ మాత్రం కూడా భీతిందగా శస్త్ర సమన్వితమైన రథమెక్కి సన్యాదకులను గురికొల్పి చతురంగబల సమేతుడై సైన్యముతో యుద్ధ సన్నిధుడై వారిని ఎదుర్కొని భేరీ మ్రోగించి సింహనాదము గావించుతూ మేఘములు గర్జించినట్లు అంకరించి శత్రు సైన్యాలపై పడెను. ఈ విధంగా ఇరవై అధ్యాయము సమాప్తమైతుంది. ఇక మిగతా సంగతి రేపు ఏ విధంగా యుద్ధము జరిగింది, ఆ యుద్ధంలో ఎవరు గెలిచారు, ఏమైంది అనేది చెప్తాడు. ఇక్కడ మళ్ళీ ఇరవై అధ్యాయం చెప్తుందంటే పురంజయుడు కార్తీక ప్రభావమును.